హలో, అందరూ బాగున్నారండి? నేను వీడియో చేసి దగ్గర దగ్గరగా సంవత్సరం కావస్తుంది. ఎందువలనంటే నా ఆరోగ్యం బాగోని కారణంగా లేటు చేశాను. ఇప్పుడు కొంచెం బాగానే ఉంది. మళ్ళీ వీడియోలు చేయాలనుకుంటున్నాను. కానీ ఇదివరకు రోజు మాట్లాడేదాన్ని ఇప్పుడు అప్పుడప్పుడు మాట్లాడాలని అనుకుంటున్నాను. ఏమిటంటే ఆరోగ్యం గురించి, ముఖ్యంగా పళ్ళ గురించి చెబుదాం అనుకుంటున్నాను పబ్లిక్కి. మనం పేస్టులు బ్రష్లు వాడుతున్నాం కదండి. ఆ పేస్టులు బ్రష్లు బ్రష్లు అన్నవి అంత ఆరోగ్యకరమైనవి కాదని నాకు అనిపిస్తుంది. ఏంటంటే ఇంట్లోని మనం పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, అంటే కట్టెల పొయ్యితో చేసిన వచ్చిన బూడిదైతే నోరు పుండు పడిపోద్ది, అది ఉపయోగించకూడదు. పళ్ళు క్లీన్ చేయాలంటే ఎనామిల్ సురక్షితంగా ఉండి, పళ్ళు చిగుళ్ళు గట్టిగా ఉండి, పళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఇంట్లోనే వాడు ఇంట్లో ఉన్నాయి పొందుముల్లలు కానీ పొయ్యిలో బూడిద కానీ, పొయ్యిలో బూడిదంటే గేదెలు, ఆవులు, ఎద్దులు పేడ ఉంటుంది కదా, అవి పిడకలు చేసి పొయ్యిలోని వంటకు ఉపయోగిస్తారు. ఆ బూడిదని జల్లించి మన పవన్ కళ్యాణ్ గారు, మా తమ్ముడు గారు ఎలా ఉన్నారో ఈ మధ్య తెలియట్లేదు, బాగానే ఉన్నారని భావిస్తున్నాను. ఆయన ఎప్పటికీ నిండుగా ఆరోగ్యంగా పూర్ణాయుష్కుడై ఉండాలి, ప్రజలకి మంచి సేవ చేస్తూ ఉంటారని భావిస్తున్నాను. కానీ ఇప్పుడు జన సైనికులు ఉన్నారు కదా, పిల్లలు యాక్టివ్గా ఉంటారు. ఈ పిల్లలందరూ కూడా పిల్లలందరూ కూడా ఈ జన సైనికులు వీళ్ళే చొరవ తీసుకోవాలి. ఈ పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, ఈ బూడిది జల్లించేసి చిన్న చిన్న పావు కిలో, అరకిలో, కిలో ప్యాకెట్ల కింద తయారు చేసి పావు కిలో ఐదు రూపాయలు, లేకపోతే అరకిలో ఐదు రూపాయలు ఈ ప్యాకెట్లు అమ్మితే మనం చేతితోటి పళ్ళు తోముకుంటే ఈ బూడిదతోటి పళ్ళు మిలమిలా మెరుస్తాయి, ఆరోగ్యంగా ఉంటాయి. ఈ విధంగా చిన్న చిన్నయ్యే కదా అని మనం తీసి పడేయక్కర్లేదు, ఇయ్యే ఆరోగ్యంగా ఉంటాయని నా భావన. ఇలా ఉపయోగించుకుంటే నోరు కూడా క్లీన్గా ఉంటుంది, పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, మిలమిలా మెరుస్తాయి, ఏ అనారోగ్యాలు ఉండవు. పళ్ళ వల్ల చాలా తేడాలు వస్తున్నాయి, మనుషులు కూడా పాడైపోతున్నారు, పళ్ళన్నీ ఊడిపోయి చిన్న వయసు లేదు పెద్ద వయసు లేదు. ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం ఎందుకు, ఈ పళ్ళు పీకేయాలంటారు, అదంటారు ఇదంటారు, ఇదంతా వేస్ట్ అండి. మనం డబ్బులు ఖర్చు పెట్టకుండానే ఉంటాం, మన పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి, మనం ఆరోగ్యంగా కూడా ఉంటాం. ఈ పళ్ళ ఆరోగ్యం బాగుంటే ముఖ్యంగా మనం కూడా అన్నీ తినగలుగుతాం. కనుక ఈ జన సైనికులే పళ్ళ పొడిని ఆపేసి, పేస్టుల్ని ఆపేసి ఇది అమ్మటం మొదలు పెడితే పేదవాళ్ళకి కొద్దిగా డబ్బులు సంపాదించుకుని ఏర్పాటు చేసిన వాళ్ళు అవుతారు. పైగా ప్రజలకు కూడా పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయని నా భావన. తర్వాత ఇంకొక వీడియోలో ఇంకొక విషయం పళ్ళు గురించి చెప్తూ ఉంటాను. కొద్ది కొద్ది రోజులు గ్యాప్ ఇస్తూ ఉంటాను, అప్పుడప్పుడు మాట్లాడతాను. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తారని భావిస్తున్నాను. ఉంటాను మరి.